హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రా కటింగ్ చూపిస్తానండి. ఒక కస్టమర్ ఇచ్చారు మనకి కుట్టమని. ఇంతకుముందు చాలాసార్లు వాళ్ళవి కుట్టాను నేను. కాటన్ క్లాత్తో బ్రా బ్రా ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈజీ వేలో మీకు చూపిస్తాను. ఇది హెవీ సైజు, చాలా heavy size blouse, bra cutting. నేనైతే ఫస్ట్ ఐరన్ చేసుకున్నానండి నీట్గా. ఐరన్ చేసుకున్న తర్వాత చూడండి, ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టాను. తన సైజు ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టాను. బ్రా సైజు పొడవు అనేది ఫోర్టీన్ అండ్ హాఫ్. సిక్స్ ఏమో షోల్డర్ తీసుకున్నాను. సిక్స్ షోల్డర్ తీసుకున్న తర్వాత ఒక లైన్ చక్కగా ఒక పావు ఇంచు పైకి లైన్ పెట్టుకోండి, అది ఖర్చు కోసం పెట్టుకున్నాను. తర్వాత టూ అండ్ హాఫ్ అనేది షోల్డర్ తీసుకున్నా నెక్కి. ఆ తర్వాత కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూసుకొని మనకు వచ్చేసి చంక చంక సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాను అనమాట. హెవీ సైజ్ కాబట్టి సిక్స్ అండ్ హాఫ్ చంక తీసుకున్నాను. సిక్స్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను కరెక్ట్ లైన్ రావడానికి. ఆ తర్వాత తనది eleven and half chest, one and half ఏమో ఖర్చు. లెవెన్ అండ్ హాఫ్ అంటే మొత్తము తన చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ సిక్స్ అండి. ఫార్టీ సిక్స్ సైజ్ ఇది. అందుకని నేను ఫోర్ పార్ట్స్ చేస్తే లెవెన్ అండ్ హాఫ్ కాబట్టి లెవెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేశాను. ఆ తర్వాత తన నడుము లూజ్ వచ్చేసి ఫార్టీ కాబట్టి టెన్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఒక వన్ ఇంచ్ వచ్చేసి మనకి టక్స్ కోసము, మళ్ళీ వన్ అండ్ హాఫ్ ఖర్చు అయిపోయింది బ్యాక్ పార్ట్. తర్వాత నెక్ డీప్ అనేది పెట్టుకోవాలి మనం. నెక్ డీప్ అనేది బ్రా కాబట్టి ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇది చూడండి, చంక దగ్గర one and half one and half లోతు తీసుకొని అక్కడ నుంచి డైరెక్ట్గా రౌండ్గా తీసేసుకోవడమే. మనకు ఆ రౌండ్ తీసుకుంటే టెన్ వచ్చింది చూడండి కరెక్ట్గా. ఖర్చు వచ్చేసి eleven and half, ten eleven and half, one and half ఖర్చు. తర్వాత నేను డీప్ అనేది ట్వెల్వ్ తీసేసుకున్నాను, ఎందుకంటే బ్రా కటింగ్ కాబట్టి ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ డీప్ పెట్టమని అన్నారనమాట వాళ్ళు. తర్వాత టూ అండ్ హాఫ్ నెక్ అనేది మనకి టూ టూ అండ్ హాఫ్ తీసాము కదా shoulder, neck three and half వచ్చింది. కొంచెం లైట్గా కరువు తిప్పుకొని చూడండి, మీకు మెజర్మెంట్స్ చూపించాను కదా నేను. అక్కడ నుంచి మనము ఆఫ్ చేసుకోవాలి. టేప్తో ఒకసారి కూల్చుకొని డబల్ చేసిన తర్వాత ఆఫ్ చేసుకుంటే మనకు అక్కడ మధ్యలో ఒక టక్ కరెక్ట్గా షోల్డర్కి ఎదురు భాగంలో ఒక టక్ వస్తుంది. అదొక ఫోర్ ఫోర్ హైట్ తీసుకోండి సరిపోతుంది, అంతే. చాలా ఈజీ కటింగ్ అండి. కాకపోతే కొంతమందికి కాటన్ అనే వాటితో వేసుకుంటారు కాబట్టి చాలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కుట్టాను నేను. ఇంతకుముందు చాలా కుట్టాను, అందుకని ఇప్పుడు బ్లాక్లో ఒకటి కుట్టించుకుంటున్నారు, మొత్తం వైట్ కుట్టాను చూడండి. ఇలా కట్ చేసేసుకొని నెక్స్ట్ దీనికి హ్యాండ్స్ ఉండవు కాబట్టి ఈజీగా అయిపోతుంది. ఒక ఫ్రంట్ పార్ట్ చేసేసుకోవడమే.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి తీసేసుకున్నాను. ఆ తర్వాత టక్స్ దగ్గర ఒక ఖర్చు అట్లా ఇచ్చుకోండి, ఖర్చు పెట్టుకోవాలి. అక్కడ కూడా ఒక కట్ పెట్టుకోండి, సరిపోతుంది, అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎట్లా తీయాలి అంటే క్రాస్ కటింగ్ తీస్తాము. ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా క్రాస్ కటింగ్ తీయాలో మార్కింగ్ చేసుకోండి. చూడండి, క్రాస్గా వేసుకోండి క్లాత్ అనేది. ఇంకైతే క్రాస్గా వేసుకోవాలి. అలాగా వేసుకున్న తర్వాత టోటల్గా పక్క నుంచి ఒక అవుట్లైన్ చేసుకుంటూ రండి, అడ్జస్ట్మెంట్ చేసుకోండి. దానిపై పరిచేసి ఎటు కూడా పీసెస్ రాకుండా ఎలా అడ్జస్ట్ చేయాలి క్రాస్గా, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసేయండి. ఆ తర్వాత లైట్గా మార్కింగ్ చుట్టూ ఒక మార్కింగ్ చేసేసి బ్యాక్ పార్ట్ని తీసేసి అప్పుడు ఫ్రంట్ని కరెక్ట్గా చేసుకోవచ్చు మార్కింగ్. చాలా ఈజీ అండి. మీకు ఇంకేమైనా స్టిచ్చింగ్ వీడియోస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ చేయండి. బ్లౌజ్ కటింగ్స్ కావాలన్నా, డ్రెస్ కటింగ్స్ కావాలన్నా, కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కావాలన్నా అన్నిటికీ మీరు కామెంట్ చేయండి నాకు. చూడండి, ఆ తర్వాత అది తీసేసిన తర్వాత డైరెక్ట్గా మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో దానిపై నుంచి ఒకసారి స్కేల్తో పెట్టుకోండి. చూడండి, అలా మార్కింగ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి చంక అనేది ఫ్రంట్ పార్ట్ కొంచెం లోతు, ఇంకొంచెం లోతు తీసుకుంటాం మనము. ఇప్పుడు చెస్ట్ పార్ట్ ఎంత పెడుతున్నానో చూడండి, థర్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను. Blouse length fourteen and half అయితే చెస్ట్ పార్ట్ నేను థర్టీన్ అండ్ హాఫ్ దగ్గర ఉందండి పాయింట్, అందుకని నేను థర్టీన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను. నెక్ వచ్చేసి సెవెన్ తీసుకున్నాను. లైట్గా రౌండ్గా ఇచ్చేసేయండి. ఎందుకంటే సెవెన్ ఎందుకు తీసుకున్నానంటే మనం పంజాబ్ డ్రెస్ వేసుకున్నప్పుడు ఆ నెక్ కన్నా కిందికి ఉండాలి కాబట్టి సెవెన్ తీసుకుంటే సరిపోతుంది. చంక లోతు అనేది ఒక హాఫ్ ఇంచు లోపలికి లోతు తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం స్కేల్ మార్కింగ్ చేసుకోండి ఒకసారి. థర్టీన్ అండ్ హాఫ్ తీసుకున్న తర్వాత దాని కింద ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి కటింగ్ కోసము. ఆ తర్వాత అక్కడ ఒక ఫైవ్ ఇంచెస్ పెట్టుకొని మళ్ళీ ఒక పావు ఇంచు కటింగ్కి పెట్టుకోండి. ఆ తర్వాత సైడ్కి కూడా మనము షేప్ పట్టి కోసం తీస్తాం కదా, ఆ కార్నర్కి ఒక టూ పెట్టుకోండి సరిపోతుంది. ఆ తర్వాత లైన్గా స్కేల్తో మార్కింగ్ చేసేసుకొని కట్ చేసేసుకోవడమే. చాలా ఈజీ కటింగ్ అండి, తొందరగా అయిపోతుంది. పెద్ద హెవీ సైజ్ ఇది, లెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది చెస్ట్ పార్ట్. వేస్ట్ పార్ట్ వచ్చేసి టెన్ అనమాట. లెవెన్ పాయింట్ ఫైవ్ టెన్ అంటే ఫార్టీ, చెస్ట్ వచ్చేసి ఫార్టీ సిక్స్. చూడండి, ఇప్పుడు షేప్ పట్టి కోసం నేను చూపిస్తున్నాను. మన బ్యాక్ పార్ట్ ఎంత ఉందో సేమ్ ఎగ్జాక్ట్ షేప్ పట్టి అంత వస్తుందండి. బ్యాక్ పార్ట్ ఎంత మనది eleven and half, total eleven and half ఉంది కదా. లెవెన్ అండ్ హాఫ్కి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి, ట్వెల్వ్ వస్తుంది.
ఎందుకంటే ఇందులో మనకి టక్ వచ్చేసి టూ ఇంచెస్ వస్తుంది. మనము ఎక్కువ తీసుకోవడం వల్ల సైడ్కి కొంచెం పెంచుకోవాలి. ఒక ఇంచ్ పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే back part front part same వస్తుంది. లేకపోతే ఏమవుతుంది, ఫ్రంట్ పార్ట్ కొంచెం తగ్గి బ్యాక్ పార్ట్ ఎక్కువగా వస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ కుట్టుకునేటప్పుడు ఒక ఇంచ్ ఎక్స్ట్రా అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి సైడ్కి. ఈ కటింగ్లో మీకు చూపిస్తాను చూడండి. ఆ తర్వాత నీట్గా కట్ చేసేసుకోండి. నీట్గా అట్లా కట్ చేసుకున్న తర్వాత మీకు కనుక నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. చాలా కటింగ్ వీడియోస్ నేను పెడతాను. అసలు యాక్చువల్గా నేను కంప్యూటర్ వర్క్ చేస్తాను, స్టిచ్చింగ్ కూడా చేస్తాను. చూడండి, అక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా నేను పెట్టుకున్నాను చూసారా. ఆ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండడం వల్ల మనకి ఏమవుతుందంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది సేమ్గా వస్తుంది. ఆ తర్వాత అలా కట్స్ పెట్టేసుకోండి, సరిపోతుంది. చూసారా, ఇప్పుడు అక్కడ ఫోల్డ్ చేస్తే మనకి ఎంత పొడవు వచ్చిందో అది షేప్ పట్టి తీసేసుకోండి. ఆ టక్ని ఫోల్డ్ చేసేసి అది ఎంత పొడవు వచ్చిందో అర్థమవుతుంది కదా మీకు, దాన్ని బట్టి మీరు షేప్ పట్టి అనేది తీసుకోండి. షేప్ అనేది ఇప్పుడు నాకు ట్వెల్వ్ వచ్చిందనమాట. ఎక్స్ట్రా పెట్టుకున్నాను కాబట్టి వన్ ఇంచ్ ట్వెల్వ్ వచ్చిందనమాట. అప్పుడు మనకు స్టిచ్చింగ్లో కరెక్ట్ పర్ఫెక్ట్గా front part back part same వస్తుంది మనకి. టోటల్గా ఫార్టీ అనమాట. నడుము ఫార్టీ రావాలి మనకి. అంటే front two parts ten ten, back part twenty రావాలి మెజర్మెంట్ చూస్తే. చూడండి, నేను షేప్ పట్టికి కూడా త్రీ ఏమో స్టార్టింగ్ పాయింట్ తీసుకున్నాను, లాస్ట్కి వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నా, మధ్యలో టూ తీసుకున్నాను. Three two two point five. ఇప్పుడు కరెక్ట్గా షేప్ వస్తుంది. తీసేయండి, కట్ చేసేస్తే సరిపోతుంది. ఇంతేనండి, చాలా ఈజీగా మనం బ్లౌజ్ కటింగ్ లాగానే, కాకపోతే షేప్ పట్టీలో ఎక్కువ క్లాత్ లేకుండా టూ లేయర్స్ మాత్రమే కుట్టుకోవాలి. నెక్ వచ్చేసి డీప్ పెట్టుకోవడం. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా నేను మీకు పెడతాను, చూడండి మీరు. నీట్గా కట్ చేసుకుంటే మనము ఎప్పుడైనా కానీ ఐరన్ చేసి కట్ చేసుకోండి, నీట్గా కటింగ్ వస్తుంది. కుట్టేటప్పుడు చికాకు అనిపించదు అనమాట. అయిపోయింది. ఇంకా నెక్ తీసేయండి, కట్ చేసి నెక్ కూడా వేరు చేసేస్తే సరిపోతుంది. చూడండి, నెక్స్ట్ నేను కటింగ్ వీడియో పెడతాను. ఎవరికైనా కటింగ్ వీడియో కావాలంటే నెక్స్ట్ వీడియో చూసేయండి. అయిపోయింది, చాలా ఈజీగా కుట్టేసుకోవచ్చండి. Okay, bye. రేపటి వీడియోలో మళ్ళీ కొత్త టాపిక్తో.